చూడదగిన ప్లేస్లు ఏమైనా ఉన్నాయేమో, ఎలాగో ఫ్రీ బస్సే కదా, తిరిగి వద్దామని పోతా ఉన్నాను.
ఆ కానీలేమ్మా, నీ ఇష్టం వచ్చినప్పుడే రా, నాదేం పోయింది. టికెట్ టికెట్ చెప్పమ్మా, ఏడికియాలే టికెట్?
నాకు టికెట్ ఏమొద్దు, మధ్యలోనే దిగిపోతా కదరా. అవునవును. అవునవును.
ఓ ఏడబడితే ఆడ ఆపడానికి ఏమైనా ఇది ఆట బొమ్మలు అనుకుంటివా ఏమి? బస్ స్టాప్ లోనే ఆపుతాం.
సరేలే, కొత్తపల్లి కొట్టు.
ఏమ్మా నీ కొడుకా?
వీడా నా దొంగ నా కొడుకు వలె కొంపలో తిని సావడు, ఊరంతా తిరుగుతూ తినబెట్టాలంట. సతాయిస్తున్నాడు నాలుగు ముద్దలు తిననీకే. ఏయ్ తిను, తినమన్నానా? తినురా. వద్దమ్మా వద్దు, వద్దమ్మా వద్దు. తినరా, తింటావా లేదా? వద్దమ్మా వద్దు, నాకొద్దు.
ఆ చెప్పమ్మా ఏడికి?
అన్నా ఈ బస్సు లాస్ట్ స్టాప్ ఏడికో చెప్పు.
అదేమమ్మా వెరైటీగా అడుగుతావు నువ్వు?
ఏం లేదు తమ్ముడు,